బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి. కానీ రాము ఎందుకు ఇనప గొడ్డలినే తీసుకున్నాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ఫుల్ వీడియో చూడండి. Anaganagaa రామాపురం అనే ఊరిలో రాము, సోము అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాము రోజు పొద్దున్నే లేచి కష్టపడి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి ఆ కట్టెలు అమ్మి డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. ఇంకో పక్క సోము పొద్దెక్కాక లేచి అడవికి వెళ్ళి కొన్ని కట్టెలు కొట్టి కొంచెం డబ్బు సంపాదించేవాడు. ఇది అలా ఉండగా ఒకరోజు రాము రోజులాగానే పొద్దున్నే లేచి అడవికి కట్టెలు కొట్టుకోవడానికి వెళ్తాడు. అక్కడ బాగా ఎదిగిన ఒక చెట్టు కోసం వెతుకుతాడు. చాలాసేపటి తర్వాత రాముకి నది పక్కనే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. కట్టెల కోసం ఆ పెద్ద చెట్టుని కొట్టడం మొదలు పెడతాడు. కొడుతూ ఉండగా ఆ గొడ్డలి చేజారి నదిలో పడిపోతుంది. అప్పుడు రాము ఏం చేయాలో తెలియక చెట్టు దిగి ఆ నది దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. నాకు ఉన్న ఒకే ఒక్క ఇనప గొడ్డలి నదిలో పడిపోయిందే, రేపటి నుంచి నేను కట్టెలు ఎలా కొట్టను, ఎలా డబ్బులు సంపాదించను, నాకు తిండి ఎలా వస్తుంది అని అనుకుంటూ ఏడుస్తూ నది దగ్గరే సాయంత్రం వరకు కూర్చుంటాడు. అదంతా చూసిన జలదేవత మనసు కరిగి రాము ముందు ప్రత్యక్షమవుతారు. జలదేవత రాముతో ఇలా అంటారు, నాయనా, నీవు ఎందుకు బాధపడుతున్నావు? దానికి రాము, అమ్మ, నా గొడ్డలి ఈ నదిలో పడిపోయింది. నాకు ఉన్నది ఆ ఒక్క గొడ్డలే. ఆ గొడ్డలి లేకుండా నేను రేపటి నుంచి కట్టెలు ఎలా కొట్టాలి అని అంటాడు. అది విన్న జలదేవత నది లోపలికి వెళ్ళి కాసేపు అయిన తర్వాత బంగారు గొడ్డలిని తీసుకువచ్చి జలదేవత రాముతో ఇలా అంటుంది, నాయనా, నీ గొడ్డలి ఇదేనా అని అడుగుతారు. దానికి రాము, అమ్మ, ఈ గొడ్డలి నాది కాదు అని అంటాడు. అప్పుడు జలదేవత మళ్ళీ నదిలోకి వెళ్ళి ఈసారి వెండి గొడ్డలిని తీసుకువస్తారు. జలదేవత, నాయనా, ఈ గొడ్డలి నీదేనా అని అడుగుతారు. దానికి రాము, ఈ గొడ్డలి కూడా నాది కాదమ్మా అని అంటాడు. ఆ జలదేవత మళ్ళీ నది లోపలికి వెళ్ళి ఒక ఇనప గొడ్డలిని తీసుకువస్తారు. ఆ ఇనప గొడ్డలిని చూసిన రాము ఎంతో సంతోషించి జలదేవత మళ్ళీ అడగకముందే ఇదే నా గొడ్డలి అమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఎంతో సంతోషపడుతూ ఆ ఇనప గొడ్డలిని తీసుకుంటాడు. రాము నిజాయితీ చూసి జలదేవత ఎంతో సంతోషించి తాను తీసుకువచ్చిన బంగారు గొడ్డలి మరియు వెండి గొడ్డలిని కూడా రాముకి బహుమతిగా ఇస్తారు. రాము ఇనప గొడ్డలి, బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి అన్నిటినీ తీసుకుని మళ్ళీ ఇంటికి బయలుదేరతాడు. రాము దారిలో వెళ్తుండగా సోము కనిపిస్తాడు. అప్పుడు రాము సోముతో జరిగిన విషయమంతా చెప్తాడు. వెండి గొడ్డలి మరియు బంగారు గొడ్డలికి ఆశపడి నది వద్దకు బయలుదేరతాడు. సోము ఆ నది దగ్గరకు చేరుకున్నాక తన దగ్గర ఉన్న ఇనప గొడ్డలిని ఆ నదిలో పడేస్తాడు. ఆ తరువాత ఆ నది దగ్గరే కూర్చుని ఏడుస్తున్నట్లు నటిస్తాడు. కాసేపటికి జలదేవత ప్రత్యక్షమయ్యి, నాయనా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. దానికి సోము, నా గొడ్డలి ఈ నదిలో పడిపోయిందమ్మా అని అంటాడు. అప్పుడు జలదేవత నదిలోకి వెళ్ళి వెండి గొడ్డలిని తీసుకువస్తారు. అది చూసి రాము, ఈ గొడ్డలి నాది కాదమ్మా అని అంటాడు. తరువాత జలదేవత లోపలికి వెళ్ళి బంగారు గొడ్డలిని తీసుకువస్తారు. ఆ బంగారు గొడ్డలిని చూసిన వెంటనే సోము అత్యాశతో, ఇదేనమ్మా నా గొడ్డలి, ఇదే ఇదే నేను నదిలో పాడేసుకున్న గొడ్డలి అని అంటాడు. సోము యొక్క అత్యాశను తెలుసుకున్న జలదేవత, నీలాగా అత్యాశ పడేవారికి ఎలాంటి బహుమతులు దొరకవు అని అంటూ కోపంతో జలదేవత నదిలోకి వెళ్ళిపోతారు. నా ఇనప గొడ్డలి కూడా నదిలో పడిపోయిందే, ఇనప గొడ్డలి లేదు బంగారు గొడ్డలి లేదు అనుకుంటూ బాధపడుతూ ఆ నది దగ్గరే ఉండిపోతాడు. ఈ స్టోరీ మీరు చిన్నప్పుడు విన్నట్లయితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.